ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒకరోజు అక్బర్ చక్రవర్తి సభలో కూర్చుని ఉన్నారు. మన పట్టణంలో గుడ్డివారు ఎక్కువగా ఉన్నారా లేక మంచివారు ఎక్కువ మంది ఉన్నారా అంటూ సభికులను ప్రశ్నించారు చక్రవర్తి. ఆయన ప్రశ్నకు అక్కడున్న ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. అప్పుడు బీర్బల్ లేచి, మహారాజా, మన పట్టణంలోనే కాదు, లోకంలో చాలామంది గుడ్డివారే ఉన్నారని అన్నాడు. అయితే వారిని మీకు చూపేందుకు నాకు 2 రోజులు గడువు ఇప్పించండి అని అడిగాడు. అందుకు అక్బర్ సరేనని తలూపాడు. మరుసటి రోజు బీర్బల్ దర్బారుకు వెళ్లలేదు. బాగా జనం తిరిగే ఒక కూడలి వద్ద కూర్చున్నాడు. అతని చుట్టూ చెప్పులున్నాయి. చెప్పును కుడుతూ కూర్చున్నాడాయన. ఆయనకు పక్కనే అక్కడ ఏం జరుగుతుందనేది రాసేందుకు ఇద్దరు పనివాళ్లను నియమించాడు. ప్రతి ఒక్కరూ వచ్చి, పండిట్జీ ఏం చేస్తున్నారు మీరు అని ప్రశ్నిస్తూ వెళ్ళిపోతున్నారు. అలా అడిగిన వారి పేర్లను పనివారు రాస్తూనే ఉన్నారు. అలా సాయంకాలం అయ్యింది. రాజుగారు విహారం కోసం అదే దారిలో వచ్చారు. ఆయన కూడా బీర్బల్ని చూసి అందరూ అడిగిన ప్రశ్ననే అడిగారు. అంతే, రాజుగారి పేరు కూడా లిస్టులో చేరిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే బీర్బల్ అక్బర్ సభకు వచ్చాడు. వస్తూనే అక్బర్ వద్దకు వెళ్ళి, ఈ లిస్టు చూడండి మహారాజా, మన పట్టణంలో గుడ్డివారు ఎంతమంది ఉన్నారో మీకు సులభంగా తెలుస్తుందని అన్నాడు. వెంటనే రాజుగారు ఆ లిస్టు తీసుకుని చదవడం ప్రారంభించారు. ఆ లిస్టులో చాలామంది పేర్లు వారి చిరునామాలతో సహా రాసి ఉన్నాయి. అందులో తన పేరు కూడా కనిపించడంతో అక్బర్ కంగు తిన్నాడు. అదేంటి బీర్బల్, నా పేరు కూడా ఈ లిస్టులో రాసావెందుకు అని ప్రశ్నించారు మహారాజు. అప్పుడు బీర్బల్ మాట్లాడుతూ, మహారాజా, మీరందరూ నేను చేసే పనిని చూస్తూ కూడా ఏం చేస్తున్నావని అడిగారు కదండి. కళ్ళుండి కూడా చూడలేని వారు గుడ్డివారే కదా అన్నాడు. దీంతో అక్బర్కు తాను చేసిన పొరపాటేంటో అర్థమై దానికి చింతిస్తూ బీర్బల్ తెలివితేటలను అభినందించాడు. శ్రీమాత్రే నమః.